చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి ఉమ్మడి అభ్యర్థిగా పులివర్తి నానిని ప్రకటించిన చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పులివర్తి నానికి శుభాకాంక్షలు తెలియజేసిన ఏఆర్ఐ ముని చంద్రనాయుడు కమ్మ కండ్రిగ పంచాయతీ ప్రజలకు, జీకేఎన్ కండ్రిగ ప్రజలకు ముందస్తు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ముని చంద్రనాయుడు రామచంద్రపురం మండలం మహుత్తువారిపల్లి బూత్ ఇన్ఛార్జిగా, బూత్ బిఎల్ఓగా వ్యవహరిస్తున్నారు. ఈసారి బూత్ నుంచి పులివర్తి నాని గెలుపు కోసం అత్యధిక మెజార్టీ రావడానికి కృషి చేస్తానని తెలియజేస్తూ ప్రసంగించారు.
తెలియజేసుకుంటున్నాం. కంపల పంచాయతీ ప్రజలు, దేశ పంచాయతీ ప్రజలకి ముందస్తు ఉగాది శుభాకాంక్షలు. పులివర్తి నాని గారికి, సునీల్ గారికి, పులివర్తి సుధారెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ మండల నాయకులకి, జిల్లా నాయకులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, కుటుంబ సభ్యులకి అందరికీ నా ముందు ఉగాది శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళ యాత్ర జనాల్లో మంచి స్పందన రావటం వల్ల జనాల్లో కూడా మంచి స్పందన వస్తున్నది. మరి పార్టీకి బాగా పనిచేస్తారనే నమ్మకంతో అందరూ వచ్చేస్తున్నారు. చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేయడం వల్ల, జైల్లో పెట్టడం వల్ల IT కానీ అన్ని రంగాల్లో కానీ స్పందించి వారి వారి స్వచ్ఛందంగా వచ్చే ధర్నాలు చేయటం, ఇవన్నీ చేయటం, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు సీఎం కావాలని జనాలు అందరూ కోరుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా నారా లోకేష్ యువగళం యాత్ర ప్రజల్లో కానీ యువతలో కానీ మంచి స్పందన వచ్చింది. మంచి యువకుల్లో కూడా మంచి చైతన్యం వచ్చింది. పులివర్తి నాని గారు మాకు ఎమ్మెల్యేగా అభ్యర్థి కావటం వల్ల మాకు సంతోషకరం. ఆయన ప్రజలకి అందుబాటులో ఉండి, వాళ్ళ అబ్బాయి కానీ వాళ్ళ సుధారెడ్డి మేడం కానీ అందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి సమాజంలో ఏ సమస్య ఉన్నా తీర్చడం, బోర్ అడిగితే బోర్ వేయించడం, ప్రతి ఒక్కరికి స్పందిస్తున్నారు. ఏ చిన్న సమస్య వచ్చినా ముందు వచ్చి మేము ఉన్నామని భరోసా ఇస్తున్నారు. ఈ అధికారం లేకనే ఈ మాత్రం చేస్తున్నారు. అధికారం లేకొచ్చి మా ఎమ్మెల్యేగా అభ్యర్థి అయితే మాకు ఇంకా మేలు జరుగుతుందని మేము ఎక్కువ ఆశిస్తున్నాం. మా బూతులు, మా నాయకులు, మా తోటి కార్యకర్తలు అందరూ కలుపుకొని నాణ్యత గెలుపు కోసం మంచి మెజార్టీ తెప్పించాలని ప్రయత్నం చేస్తున్నాం. చేసి గెలిపిస్తామని హామీ ఇస్తున్నాం. పులివర్తి నాని గారిని బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా వచ్చిన నాని గారిని ఎమ్మెల్యేగా గెలిపించి సీఎంగా చంద్రబాబు నాయుడిని ఎన్నుకోవాలని మేమంతా కృషి చేస్తున్నాం. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై నాని, జై సుధారెడ్డి, జై వినీల్, జై లోకేష్.